Breaking news చూస్తున్నాం. రాజన్న సిరిసిల్ల కలెక్టర్ పై తెలంగాణ హైకోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గతంలో మిడ్మానేరు నిర్వాసితురాలు వనబట్ల కవితకు నష్టపరిహారం చెల్లించాలంటూ హైకోర్టు ఆదేశించింది. అయితే హైకోర్టు ఆదేశాలను కలెక్టర్ సందీప్ కుమార్ ఝా పట్టించుకోలేదు. కలెక్టర్ ఆదేశాలతో వనబట్ల కవితపై అధికారులు అక్రమ కేసులు నమోదు చేశారు. దీంతో మరోసారి హైకోర్టును కవిత ఆశ్రయించారు. గతంలో ఇచ్చిన తీర్పును అమలు చేయాలంటూ సీఎస్కు హైకోర్టు ఆదేశించింది. అలాగే కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్.
రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝాపై హైకోర్టు మరొకసారి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. గతంలో మిడ్మానేర్ ప్రాజెక్టు భూ నిర్వాసితురాలుగా ఉన్నటువంటి వనబట్ల కవితకు సంబంధించిన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు తమకు భూమి కోల్పోయిన నేపథ్యంలో తమకు నష్టపరిహారం చెల్లించలేనందుకు కూడా దాదాపు ఆరు సంవత్సరాల పాటు హైకోర్టులో కొట్లాడుతూనే ఉంది. ఇటీవల కాలంలో తెలంగాణ హైకోర్టు భూ నిర్విస్ నిర్వాసితురాలుగా ఉన్నటువంటి వనబట్ల కవితకు నష్టపరిహారం చెల్లించాలని అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో దీనిపై కక్ష పెంచుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ కలెక్టరు వెంటనే ఆమెపై చర్యలు తీసుకోవాలి అంటూ ఆమెపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలంటూ ఆర్డీఓతో ఎంఆర్ఓకు ఒత్తిడికి గురి చేశారంటూ ఒత్తిడి గురి చేసిన నేపథ్యంలో ఆమెపై కేసులు నమోదు చేశారు అని మరొకసారి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఇక దీనిపై హైకోర్టు విచారించి గతంలో విచారణ సమయంలో అనేక సార్లు కోర్టుకు హాజరైనటువంటి ఈ సందీప్ కుమార్ ఝాపై కూడా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సామాన్య ప్రజలకు సేవలు అందిస్తూ ఒక గౌరవప్రదమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నటువంటి collector dress sense dressing sense కూడా సరిగా లేదు. ఒక కోర్టుకు హాజరయ్యాల్సినటువంటి అధికారి ఏ విధంగా హాజరు కావాలంటూ కూడా తెలియదా అంటూ కూడా కలెక్టర్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే భూ నిర్వాసితురాలు గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలను యథావిధిగా అమలు చేయాలి. మరోవైపు సందీప్ కుమార్ ఝాపై అటు ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ చర్యలు తీసుకోవాలంటూ కూడా కలెక్టర్కు అటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద కలెక్టర్ తీరుపై తీ మరొకసారి హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. డ్రెస్సింగ్ కోడ్ సంబంధించిన విషయంలో కావచ్చు, మరోవైపు బిహేవియర్ సంబంధించిన ఒక కోర్టుకు హాజరైనటువంటి గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నటువంటి కలెక్టరు ఏ విధంగా హాజరు కావాలి, ఏ విధంగా కోర్టు ప్రొసీడింగ్స్ ఉంటాయి, ఇవన్నిటిపై కూడా పూర్తి అవగాహన పెంచుకోవాలి. సామాన్యకులు తమ కోర్టుకే ఇచ్చే గౌరవం ఇవ్వకుండా ఇంకా సామాన్యులకు ఏ విధంగా మీరు సేవలు అందిస్తున్నారంటూ కూడా కలెక్టర్ తీరుపై గతంలోనే హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే కలెక్టర్పై పూర్తి చర్యలు తీసుకునే విధంగా ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీకి హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తూ మొత్తం మీద భూ నిర్వాసితులు గతంలో ఇచ్చినటువంటి ఆదేశాలను యథావిధిగా అమలు చేయాలంటూ కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది.
Right, thank you Sunil.